శ్రీమాత్రే నమః. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా Uppada చీరలు చాలా రోజుల నుంచి పెండింగ్ పెట్టిన ఉన్నాయని చెప్పాను కదా! ఈ చీరలతో మీ ముందుకొచ్చిన రాధమ్మ. నన్నెంతో ప్రేమగా పలకరిస్తున్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏం చెప్పాలో కూడా మాటలు కూడా రావట్లేదు. అంత ప్రేమగా పెడుతున్నారు కమెంట్స్. అదంతా మీలో ఉన్న అమ్మ ఆ ప్రేమని నాకు అందిస్తుంది అని అనుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా ఈ చీరలు ఎక్కువ తెచ్చానండి. మొత్తం కలర్స్ వేసాను. ఎందుకంటే నాకు వీటి మీద ఇంకా పిచ్చిపోవట్లేదు. మీ అందరి చేత ఖచ్చితంగా ఒక్కొక్క చీర కట్టించే వరకు నేను ఇలా తెస్తానే ఉంటాను. ఒక్క చీర వెళ్తే ఒకళ్ళు కట్టారు కదా అని ఇంకొకరు ఎవరో ఒకరు కడతారని మళ్ళీ తెస్తాను. ఖచ్చితంగా ఈ చీరలు కట్టుకున్న తర్వాత ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎలా ఉందో మీ ఫీలింగ్ ఎలా ఉందో కూడా చెప్పండి. కంచిపట్టు చీరలు కట్టింది ఒక ఫీలింగ్ అయితే అండి, Uppada చీరలు ఒక ఆ స్మూత్‌నెస్ కానీ, ఈ పట్టు కానీ, ఈ పట్టు కూడా మొత్తం ప్యూర్ అని చెప్పి వాళ్ళు తెలియజేశారు. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. అయినా కొత్త వాళ్ళు ఎవరైనా అది చూడని వాళ్ళు చూస్తారని మళ్ళీ తెలియజేస్తున్నాను. అసలు ఈ పట్టు ఇదంతా అండి, ఇదంతా ఒక రేంజు, ఇదంతా ఒకటి. సరదాగా కలర్స్ చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు చూస్తారు. Uppada నచ్చిన వాళ్ళంటూ నా దృష్టిలో ఎవరు ఉండరు. ఇదొక మంచి పింక్ అండి. ఇది పింక్కి silver colour balls, running blouse, running కాదండి సిల్వర్ బ్లౌజ్ ఇచ్చారు. లైన్స్ జస్ట్ ఇలా ఇచ్చారు. బాల్స్ సారీ మొత్తం వస్తాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఈ కలర్, నచ్చకపోయినా చూసి కలర్ ఎంజాయ్ చేస్తారని కూడా చూపిస్తున్నాను. నేను కూడా చూస్తున్నాను ఈ మధ్య కలర్స్ వెరైటీస్ అన్నీ తెలుస్తాయని. అయ్యో మర్చిపోయాను చూసారా, ఈ హడావిడిలో ఉప్పాడలో పడి ఈ చీర బెనారస్ జార్జెట్ అండి. కడ్డీ జార్జెట్ అంటారు కదా, ఇవి రెండు తెప్పించాను. ఒకటి నేను కట్టుకున్నాను, ఇంకొకటి మీకు. నేను కట్టుకున్నదే కావాలని అడగండి. ఇది కూడా చాలా, అసలు ఇది కూడా మీరు ఎవరు తీసుకోకపోతే ఇది కూడా నాకే వచ్చేస్తుంది. ఇవన్నీ నలిగిపోతున్నాయి ఇలా పక్కన పెట్టేసి ఉంచేసేసరికి. ఇది లెమన్ ఎల్లో కడ్డీ జార్జెట్ అంటారు కదా, ప్యూర్ అండి జార్జెట్స్ ఇవి. ఇంకా బెనారస్ ఎవర్ గ్రీన్ ఏటికి అది అండి, ఒకదానికొకటి చెప్పడానికి లేదు. మొత్తం అంతా లతల డిజైన్ ఇచ్చేసారండి. ఇది ఆనియన్ పింక్ వచ్చింది. బోర్డర్స్ పైన కింద సేమ్ వస్తాయి కదా, ఇవి ఆల్రెడీ నేను ఇచ్చాను. ఇది కొంచెం నాకు రీజనబుల్ రేట్స్ అనిపించి రెండు తెప్పించాను. రెండు కూడా 8200 అలా పడతాయండి. ఆహా, ఇది నేను కట్టేసాను కదా, సారీ. ఇదిగో <laughs> ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ బెనారస్లో ఎప్పుడు కంచిలో అయితే మనకి పైన కింద బోర్డర్స్ ఇస్తారు, బెనారస్లో మాత్రం ఒక్కటే ఇస్తారు. అంత జాగ్రత్తగా. ఇంకా వాటర్ కలర్స్ అని కూడా ఏదో చెప్తున్నారు, అవన్నీ నాకు పెద్ద ఎక్కటం లేదు. చీర బాగుందా లేదా కట్టుకోవడానికి కంఫర్టబుల్. ఇది ఐరన్ చేయించేసుకుంటే బాగానే ఉంటుంది. ఓన్లీ షాంపూ వాష్ లేదంటే డ్రై వాష్. డ్రై వాష్కి ఇస్తే స్టార్చ్ ఎక్కువ పెట్టేస్తారు కాబట్టి షాంపూ వాష్ అండి. అన్ని షాంపూ వాష్ చేసుకోవచ్చు. వీళ్ళు Uppada వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, కానీ నేను ఎక్కువ డ్రై వాష్కి ఇస్తున్నాను. ఈ మధ్య మార్చి నేను కూడా వాడి ఎలా ఉన్నాయో మీకు చెప్పాలని కూడా ఆలోచిస్తున్నాను, టైం సరిపోవట్లేదు. కానీ ఇది పైన కింద సిల్వర్ కలర్ బోర్డర్స్ వచ్చి టిష్యూ లాగా ఇదే బోర్డర్స్ మ్యాచ్ చేశారు బ్లౌజ్. ఇది ఎవరికైనా నచ్చినట్లు. ఇంకా ఇది చూడడానికి ఏం లేదు. ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం పట్టి బాల్స్, బుటీస్ అనాలంట, బాల్స్ అనొద్దంట. ఏమైనా పర్లేదు, బాగుంది చీర అంతే. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. రెండు ఇంకా కలర్స్, ఏ కలర్ కా కలర్ పోటీలు పడిపోతున్నాయి. ఈ కలర్ని అసలు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. కలర్ నేత అండి, ఏం కలర్ చెప్పానురా మీరే? రేడియం గ్రీన్కి వైలెట్ కలర్ మిక్సింగ్ ఇచ్చేసరికి, సిల్వర్ కలర్ కలిసేసరికి ఇది పెసరపచ్చ కలర్ అండి. సిమెంట్ కలర్ లాగా పెసరపచ్చ కలర్ లాగా కనిపిస్తుంది. మెహందీ గ్రీన్ కూడా మిక్సింగ్, కానీ ఇది చూడ్డానికి అసలు ఫొటోస్లో ఒక కలర్ రావచ్చు. చాలా బాగుంది కలర్. అంటే లైట్ కలర్స్కి వెళ్దాము అనుకుంటే డిఫరెంట్గా దీనికి వెళ్ళొచ్చండి. ఈ పైన కింద సిల్వర్ బోర్డర్స్, సిల్వర్ బ్లౌజ్, బుటీస్ సిల్వర్. ఇంకా వేరే కలర్స్ రాలేదు ఇందులో, అన్నీ ఇవే కలర్స్ తీసుకొచ్చా. ఇదొక కలర్. నేను కొన్ని చీరల షాపుల అడ్రస్ ఎలా చెప్తానండి, నేను అమ్ముకునే దాన్ని ఎలా చెప్తానో అలా అడగకూడదు. <laughs> మీరు ఎక్కడ తిరిగి ఉప్పాడు వెళ్ళి మీరు కొనుక్కోండి, నేను చెప్పని అడ్రస్ అడుగుతున్నారు. ఇదిగో రాధమ్మ పెంకిది, ఇదిగో బాల్స్, ఇదొకటి బుటీస్ సారీ, ఇదిగో పైన కింద బోర్డర్స్, లైన్స్, పళ్ళు అంతా లైన్స్. ఎక్కువ మాట్లాడకుండా జాగ్రత్తగా చేద్దామని వస్తాను. క్యామ్ ముందుకు వచ్చేసరికి రెడీ యాక్షన్ అన్నట్టు మాటలు వచ్చేస్తున్నాయండి. ఇదొక కలర్, అది బ్లూ, ఇది గ్రీన్, ఇది ఇంకా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడండి, ఇచ్చారు. యాక్చువల్గా పింక్ పళ్ళు ఇచ్చండి, లైన్స్ అండ్ బుటీస్ ఇచ్చి చీర మొత్తం గ్రీన్, మంచి గ్రీన్. ఇవి యాక్చువల్గా జామ్దాని అయితే చాలా బాగుంటాయి కానివ్వండి, అవి రేట్ ఎక్కువ పడిపోతున్నాయి. అందుకనే నేను జామ్దాని మీద పెట్టుబడి పెట్టడానికి కూడా ధైర్యం చేయట్లేదు. ఈ పళ్ళు ఇచ్చిన కలరే మనకి బ్లౌజ్ ఇచ్చారు, ఇలా మ్యాచ్ చేశారు. చాలా అసలు స్టైలిష్గా ఉంటుంది ఇది కట్టుకుంటే. ఇలాగా కట్టుకోవచ్చు, లేదంటే వర్క్ చేసుకుని కూడా కట్టుకోవచ్చు. ఇలా కట్టేసుకోవచ్చు. ఇవి చంద్రకాంత కలర్, చంద్రకాంత కలర్కి పింక్ కలర్ పళ్ళు, pink colour blouse, silver colour బుటీస్. బూటీస్ కాదండి, బాల్సే ఇవి. బూటీస్ అంటే చిన్న చిన్నగా వస్తాయండి, బాల్సే. మళ్ళీ ఎవరో ఏదో కమెంట్ పెట్టి నాకు నేర్పుతుంటే ఆ తప్పులు నేర్చుకుంటున్నానేమో నేను. <laughs> నేను నేర్చుకోను, నేను ఏదంటే అదే రైట్.
నేను సీతమ్మని, <laughs> నేను రాధమ్మని. <laughs> అన్ని కరెక్షన్స్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. తెలియని వాళ్ళు కూడా అండి విచిత్రంగా వాళ్ళు తెలిసినట్టు తప్పులు చెప్పేస్తున్నారండి. నాకు ఇద్దరు ముగ్గురు అలా చేశారు, అవి నిజం అనుకున్నాను నేను. తర్వాత ఇంకొకరు కరెక్ట్ చేశారు. YouTube ద్వారా కూడా లెసన్స్ నేర్చుకోవచ్చని రాధమ్మకి అర్థమైపోయింది. నిజమే, ఎందుకు నేర్చుకోకూడదు? నాలెడ్జ్ వాస్ట్ కదా సబ్జెక్ట్, సముద్రం ఓషన్, ఎంతైనా నేర్చేసుకోవచ్చు. ఇది మంచి రెడ్ అండి, రెడ్డిష్ పింక్ లాగా వచ్చింది ఇది. అసలు చాలా మంచి కలరు. నేను ఇంత క్లియర్గా చూపించిన తర్వాత పిక్స్ పెట్టమని అడుగుతున్నాను, నేను పెట్టనండి. <laughs> మీకు నచ్చితే రండి, డబ్బులు వేసేసాక అప్పుడు పిక్ పెడతాను, ఎందుకంటే ఆ తర్వాత మీరు నచ్చలేదంటే కుదరదు కదా. ఇదండి సిల్వర్ కలర్ బాల్స్ వచ్చింది. కొంచెం ఈ బాల్స్ ఓవెల్ షేప్ వచ్చినాయి అండి, రౌండ్గా రాలేదు. బాల్స్ అనకూడదు, ఓవెల్ షేప్లో సర్కిల్స్, సర్కిల్స్ కూడా కాదు, ఇలా ఇచ్చారు చూసుకోండి మీరు, అంతే <laughs> అంతే, ఇంక మాట్లాడను. ఎక్కువ నవ్వకూడదంట మా అమ్మ చెప్తుంది. ఇదొక పింక్ అండి. ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా, చూపించానా? చూపించలేదు, ఇది చూపించలేదండి. మంచి పింక్ ఇది, rose pink, roses flowers వస్తాయి కదా, ఆ పింక్కి సిల్వర్ కలర్. సో ఇదొకటి. ఇది ఎల్లో, సూపర్ కదా ఇది, అసలు ఒక రేంజ్ అంతే. ఇదిగో ఇదొకటి ఎల్లో, మ్యాంగో ఎల్లో అండి ఇది. ఇది సల్ఫర్ బ్లూ అండి. అమ్మయ్య కరెక్ట్గా కలర్స్ <laughs> అనకూడదు, మాట్లాడకూడదు కదా. ఇదిగో సల్ఫర్ బ్లూ అండి. దీనికి పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్. చూడండి అసలు ఈ కాంబినేషన్ ఇంత అందంగా ఇచ్చేస్తే ఎలా చెప్పండి. వాళ్ళెవరో ఏదో అన్నట్టు చూడండి కలర్స్, ఏ కలర్ చూడాలో కళ్ళు అసలు వైర్లు కమ్మేస్తున్నాయన్నమాట ఆనందంతో. <laughs> ఇదొక కలరు. ఇది కూడా కొంచెం రామనీలం కింద వస్తుందండి. ఇది సల్ఫర్ బ్లూ కాదు, రామనీలం అంటారు కదా, మంచి బ్లూ, రాయల్ బ్లూ. రాయల్ బ్లూకి silver colour blouse, silver colour border, just running బాల్స్తో వచ్చేసింది చీర అంతా. ఇంక ఓపెన్ చేయటం లేదు. ఇవన్నీ ఒకటే తెచ్చేసానండి. మీకు జస్ట్ కలర్స్ వేరియేషన్స్ తప్పితే. ఇది హాఫ్ వైట్, ఇది మీది లేకపోతే నాది, కట్టుకుని మేము ముందుకు వచ్చేయబోతున్న రాధమ్మ. <laughs> ఇదిగో హాఫ్ వైట్ అండి అసలు. ఇదొకటి. ఎక్కువ మాట్లాడే వాళ్ళ నుండి కంట్రోల్ చేసి ఎక్కువ మాట్లాడుకొని చెప్తున్నారు మా వాళ్ళు. అది చాలా కష్టమైన విషయం. ఇది coffee colour, silver colour balls, silver colour border, silver colour పైన కింద సేమ్ బోర్డర్స్ అండి. బ్లౌజ్. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టినట్లయితే మీకు పంపించబడిన. ఇది onion pink with violet colour border, violet colour పళ్ళు అండి. చూసారా? ఇదిగో బ్లౌజ్ వైలెట్ కలర్, పళ్ళు వైలెట్ కలర్, చీర అంతా పైన కింద సేమ్ Size borders, silver colour. అందులో ఇది ఇంకొక కలరు. ఇది ఆల్రెడీ 2 కలర్స్ కూడా వచ్చేసినాయి. నేను సెలెక్ట్ చేసిన మళ్ళీ సెలెక్ట్ చేస్తున్నట్టున్నాను, అందువల్ల ఇది వచ్చింది. మళ్ళీ చూపిస్తున్నాను. ఇది అసలు రేడియం పింక్ అండి, కళ్ళు చెదిరిపోయే రేడియం పింక్. ఇది తమ్మునేలు, కళ్ళు చెదిరిపోయే రేడియం పింక్ చీరతో మీ ముందుకు వచ్చిన రాదమ్మా. సూపర్ చూడండి. ఇదిగో ఇదిగో బ్లౌజ్ చూసారా, మీ కళ్ళన్నీ <laughs> మెరిపించేస్తున్నానా? మంగళగిరి చీరలు చూసినట్టే ఉప్పాడ చీరలు కూడా చూసేసి కొనేసుకోవాలి మీరు అందరూ. నాకు ఈ మధ్య బాగా అలవాటైపోయింది, జస్ట్ డైరెక్ట్గా మీతో మాట్లాడుతున్న ఫీలింగ్ వచ్చేస్తుందండి YouTube లో. ఎందుకంటే కమెంట్స్ అవి చదువుతున్నాను అప్పుడప్పుడు. సో కెమెరా ముందు మాట్లాడుతున్నట్టు అనిపించట్లేదు. నేను అందరితో ప్రేమగా, సిరమ్మ భక్తులతో, నన్ను చూస్తున్న అభిమానులతో మాట్లాడుతున్నట్టు ఆనందంగా మాట్లాడుతున్నాను. ఇది సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్కి pink colour blouse, pink colour పళ్ళు వచ్చింది. శారీ మొత్తం బాల్స్ వచ్చినాయి అండి. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే, శ్రావణ మాసం అయిపోయింది కానీ తెచ్చిన స్టాక్ అంతా నా దగ్గరే ఉండిపోయింది. ఇంకా 2 days అంతే. ఇదొక కలరు. ఈ కలరు పీచ్ కలర్ అండి. పీచ్ కలర్స్ వచ్చేసినాయి మీ రాధమ్మకి. పీచ్కి వైలెట్ కలర్, రాయల్ బ్లూ కాదు violet, royal blue, royal blue కలర్తో మేము ఇది జామ్దాని ఒక్కటే తెప్పించాను. రేట్ ఎక్కువ కదా పెట్టలేకపోతున్నాను. ఇది ఒక వేరే కలర్ తెప్పిస్తే ఎక్కువ మంది అడిగారు. ఇంకా ఇది తీసుకున్న వాళ్ళు ఇది రాయల్ బ్లూకి సల్ఫర్ బ్లూ బోర్డర్స్తో పైనేమో స్మాల్ బోర్డరు, కిందేమో స్కర్ట్ బోర్డరు ఇచ్చి చీర అంతా అలా వర్క్ ఇచ్చారండి. ఇదేమో పళ్ళు వచ్చింది. చాలా క్లియర్గా చూపిస్తున్నాను. తీసుకునే ఉద్దేశం ఉంటే ఫోటోలు డబ్బులు పే చేసిన తర్వాత బ్లౌజ్ ఇలా వచ్చిందండి. పీకాక్స్ వచ్చినాయి. ఇదంతా చీర మొత్తం చూడండి ఎంత నీట్గా చేశారో. మరి వస్తుందో లేదో. ఇదంతా మ్యాంగోస్ డిజైన్ ఇచ్చి లైన్స్తో డిజైన్ చాలా నీట్గా డిజైన్ చేశారు చీరని, పళ్ళుని. చీర అంతా మాత్రం ఇలా వస్తుందండి. ఇదొక చీర. ఇంక ఇవన్నీ ఖాదీ కాటన్స్, మామూలు కాటన్స్ కూడా తెప్పించేసా. ఈ కాటన్ చీర ఎక్కువ మంది అడిగారని మళ్ళీ వస్తే తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టి కొంచెం ఓపెన్ చేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అంతా పాత వాళ్ళే, కొత్త వాళ్ళు ఎందుకో పెరగట్లేదు నాకు.
ఇది వైట్ అండి. వైట్కి పీచ్ కలర్ బ్లాక్ చెక్స్ ఇచ్చి పీచ్ కలర్ బుట్టీస్ లాగా ఇచ్చి పైన కింద పళ్ళు ఇచ్చారు, బోర్డర్స్ ఇచ్చారు, పళ్ళు లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఏమో పీచ్ కలర్ వచ్చిందండి ఇలా. ఇది ఎంత చక్కగా అయినా డిజైన్ చేయించుకోవచ్చు. ఈ చీర మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఈ కలర్ వస్తుంది. ఇవి గమ్మున ఓపెన్ చేస్తే మడతలు రావటం లేదు. తీసుకునే వాళ్ళకి ఇలాగ పంపించాలి, అదర్వైజ్ మనం బ్యాక్ చేసినా కూడా sarees కొన్ని sarees వెళ్ళటం లేదండి బ్యాక్కి. రాధమ్మ లాభాలన్నీ మిగిలిపోయిన చీరల్లో ఉంటున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇదొక ఎల్లో చీర అండి. లెమన్ ఎల్లో వచ్చింది, మంచి ఎల్లో అండి ఇది. చీర మొత్తం ఇలా వచ్చింది. పైన స్మాల్ బోర్డర్ వచ్చి కింద పెద్దగా వచ్చిందండి బోర్డర్. కట్ బోర్డర్ కాదు కానీ కొంచెం పెద్ద బోర్డర్ వచ్చింది. లైన్స్ అడ్డంగా వచ్చినాయి అండి దీనికి. బ్లూ కలర్ బ్లౌజ్ ఇందులో ఈ కలర్ ఇచ్చేస్తారు. ఈ బోర్డర్లో ఉన్న కలర్ని బ్లౌజ్ కింద ఇచ్చేస్తారు. చూపించేస్తాను ఒకసారి. అంటే నేను ఓపెన్ చేసి చూడలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఆర్డర్ పెట్టి తెప్పించిన చీరలు ఇవి. ఇది పళ్ళు ఏమో మరి, పళ్ళువా? మీకు కావాలి నచ్చిందంటే చూపిద్దాం. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇది. ఈ కలర్ చీర చూపించాను కదండి, దీనిలోనే 3 కలర్స్ వచ్చినాయి. ఇదొక కలరు, ఇదైతే చాలా బాగుంది. అంటే ఇవి బాగాలేదా అని కాదు, ఇది కొంచెం నాకు డార్క్ కలర్స్ ఇష్టం కదా, ఇది నచ్చింది. ఇదొకటి గ్రీన్. ఈ బ్లౌజుల్లో ఉన్నాయో లేదో డౌట్, నేను కనుక్కుని మీరు కొనుక్కునే వాళ్ళు ఉంటే అప్పుడు చెప్తాను. ఇంకా లాస్ట్గా 2 khadi cottons, my favourite fabric khadi cottons. ఇవి యాక్చువల్గా మనం బాగా కవిత గారి మీద చాలా మంది మీద చూస్తున్నాను, వంట మీద, జగన్ గారి సిస్టర్ వంట మీద. చీరలంతూ రాజకీయాలు అని అనకండి, ఎవరు కట్టారో మనం జస్ట్ చిన్న ఇస్తున్నాను అంతే. ఇది హాఫ్ వైట్కి మంచి గ్రీన్ టెంపుల్ బోర్డర్, ప్యూర్ పట్టు బోర్డర్స్ అండి ఇవి. ఇవే కనుక మనకి జామ్దాని వర్క్ పళ్ళులో వస్తుంది. ఓన్లీ ఇక్కడ మనకి ఇలా ఇచ్చారు, జరీ కొద్దిగా ఇక్కడ ఇచ్చారు. జామ్దాని మనకి పళ్ళులో ఇస్తే 15,000, 12,000, 10,000 అంటే అది మరి క్వాలిటీని బట్టో లేదంటే మ్యానుఫ్యాక్చరర్ ఏమో మరి ఏమో, రేట్లు మాత్రం నేను డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తున్నాను. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది లాస్ట్. అయితే మీది లేకపోతే రాదమ్మది ఈ మాట మొత్తంగా ఖచ్చితంగా ఆ హాఫ్ వైట్ చీర దగ్గర కానీ ఇక్కడ కానీ ఆగిపోయింది అనమాట. ఈ రెండింట్లో పోనీ రెండు నాకు ఇచ్చేద్దరు కానీ Okay, sorry. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, ఇది మొన్నే ఒకటి కట్టుకున్నావు కదా రాధమ్మ అనుకోండి, అది మా అక్క తీసుకెళ్ళిపోయింది. సో ఇంకొకటి ఛాన్స్ వచ్చేసింది అనమాట సేమ్ కలర్ కొనుక్కోవడానికి నాకు. ఇది రన్నింగ్ కాదు, బ్లౌజు రన్నింగ్ ఇస్తారేమోరా, గ్రీన్ ఇస్తారా? రన్నింగ్ వస్తుందండి, బ్లౌజ్ లేకుండా అయితే ఖచ్చితంగా ఉండదు. నేను కనుక్కుంటాను, నేను హడావిడైపోతుంది నాకు, అందుకని స్టాక్ తెప్పించేసిన తర్వాత కూడా. ఇది ఈరోజు ఉప్పాడ చీరలతో మీ అందరి ముందుకు వచ్చిన రాధమ్మ కాసేపు సరదాగా చీరలు చూస్తూ గడిపేసి మీ అందరికీ ఆనందాన్ని ఇచ్చిందని, మా sirihasini ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.